ఈ ఆదివారపు పునరుద్ధానపు ఆరాధనలో నా వర్తమానం ఏంటంటే, ఆయనను ఆశ్రయించు కాలం అంతా ఆశీర్వాదమే అనే ఒక సందేశాన్ని నేను మీకు మాట్లాడబోతూ ఉంటున్నా. దేవునిని ఆశ్రయించు కాలమంతా ఎవరైతే ప్రభుని ఆశ్రయిస్తూ ఉంటారో బ్రతుకు కాలమంతా, వారి జీవిత కాలమంతా ప్రభువే మాకు ఆశ్రయ దుర్గము, ప్రభువే మాకు ఆశ్రయము అని ఎవరైతే ఆయనను తమ జీవిత కాలమంతయు ఆశ్రయిస్తూ ఉంటారో వారికి దక్కేదేంటో తెలుసా? ఆశీర్వాదం. స్తోత్రం కలుగును గాక. ఈ పూట నేనేమంటానంటే, చాలా మంది జీవితాల్లో దేవుణ్ణి ఆశ్రయించలేని వారుగా మారిపోతున్నారు. మనుషులను ఆశ్రయిస్తూ ఉన్నారు, దేవునిని ఆశ్రయించట్లేదు. నాయకులను ఆశ్రయిస్తూ ఉంటున్నారు, దేవునిని ఆశ్రయించట్లే. కుటుంబంలో ఒక పేరుగాంచినటువంటి వ్యక్తిని ఆశ్రయిస్తూ ఉంటున్నారు, కానీ దేవుణ్ణి ఆశ్రయించట్లే. ఈ పూట దేవుని వాక్యం నీతో ఏం మాట్లాడబోతుందో తెలుసా? నీవు ఎంత కాలము వరకైతే దేవునిని ఆశ్రయిస్తావో అంతవరకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటావు. స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక మాట, దీనవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం, దీనవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఐదవ వచనం, దేవుని ప్రత్యక్షత విషయమందు ఆ తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. జాగ్రత్తగా వినండి, దేవుని వాక్యం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఇదిగో అతడు యెహోవాను ఆశ్రయించిన కాలమంతా దేవుడు అతన్ని ఆశీర్వదించెను, దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను, దేవుడు అతన్ని దీవించెను. ఎప్పటి వరకు అనంటే, ఈరోజు ఈ సంవత్సరం దేవుని ఆశ్రయించు, వచ్చే సంవత్సరం దేవునికి దూరం అయిపోవటం కాదు. తన జీవిత కాలమంతయు, తన బ్రతుకు కాలమంతయు, తన జీవిత కాల పరిమాణం అంతయు కూడా దేవుణ్ణి ఆశ్రయించు కాలం దేవుడు అతన్ని దీవించటం ప్రారంభించాడు. ఈ పూట నేనేమంటానో తెలుసా? మన బ్రతుకు కాలమంతా దేవుని ఆశ్రయించగలిగితే దేవుడే మనలను వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. మన జీవిత కాలమంతయు దేవుణ్ణి ఆశ్రయించగలిగితే దేవుడే మనలను ఆశీర్వదిస్తూ ఉంటాడు. నేను ఈ పూట అంటాను, మనుషులను ఆశ్రయించే కాలమంతా నీకు క్షేమము దక్కదు.
మనుషులను ఆశ్రయించు కాలమంతయు కూడా నీ జీవితాల్లో ఏదైతే పొందుకోవాలనుకుంటున్నావో అది నీవు పొందుకోలేవు. మరి ఎందుకు ఎవరిని ఆశ్రయించాలి అనంటే, నీ జీవితంలో ఏదైనా జరగాలి అనుకున్నా, పొందుకోవాలి అనుకున్నా, స్థితి మారాలి అనుకున్నా, దేవుని యొక్క ఆశీర్వాదమే మన జీవితాల్లోనికి దక్కాలి అనుకున్నా ఎవరిని ఆశ్రయించాలనంటే బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, అతడు యెహోవాను తన జీవిత కాలమంతయు యెహోవాను ఆశ్రయించి ఉన్నాడు గనకనే దేవుణ్ణి ఆశ్రయించు కాలమంతా దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. మనము కూడా వర్ధిల్లాలి, మనము కూడా ఆశీర్వదించబడాలి, మనము కూడా దీవించబడాలి అని అంటే బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎప్పటి వరకు ఆశీర్వదించాలి? నీ జీవితాంతము వరకు నీవు ఆశీర్వదించబడాలి అని అంటే జీవితాంతము వరకు దేవుణ్ణి ఆశ్రయిస్తూనే ఉండాలి. జీవితాంతము వరకు దేవుని కృప పొందుకొని వర్ధిల్లతలోనికి వెళ్ళాలి అని అంటే నీ జీవితాంతము వరకు దేవుని ఆశ్రయిస్తూనే ఉండాలి. ఈ పూట నేను అంటాను, ఏదైనా అవసరం చోటు చేసుకుంది, మనుషులను ఆశ్రయించుకో, దేవుని ఆశ్రయించు. ఏదైనా అవసరం చోటు చేసుకున్నా దేవుని ఆశ్రయించగలిగితే అవసరమును తీర్చగలిగిన దేవుడే మనము ఆరాధిస్తున్న దేవుడు. స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట మనం చదువుకుంటే చూడండి, కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ కీర్తన, కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుటే మేలు. ఇదిగో చాలా మంది మనుషులు నమ్ముకుంటున్నారు, దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు జరుగుతుందని బైబిల్ చెప్తూ ఉంది. మనుషులు నమ్ముకుంటే మనుషులు ముంచేవారు, మనుషులు నమ్ముకుంటే మనుషులు కీడు చేసేవారు, మనుషులు నమ్ముకుంటే మనుషులు ఒక వ్యక్తిని పతనములోనికి నడిపిస్తూ ఉంటారు. కానీ నేను అంటాను, నీకు మేలు కలగాలి అంటే, నీవు ఆశీర్వదించబడాలి అని అంటే, నీవు క్షేమం పొందుకోవాలి అని అంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయిస్తే నీకు మేలు కలుగుతుంది. ఆయనను ఆశ్రయిస్తే నీవు ఆశీర్వదించబడతావు, నీవు ఆశ్రయిస్తే నీవు వర్ధిల్లుతావు, నీవు ఆశ్రయిస్తే నీవు దీవెనకరమైనటువంటి ఓ పాలు ప్రాప్తించేటటువంటి స్థలములోనికి చేర్చబడతావు. స్తోత్రం కలుగునుగాక. తొమ్మిదవ వచనం దగ్గరికి వస్తే అక్కడ రాయబడుతూ ఉంది చూడండి, తొమ్మిదవ వచనంలో ఆ రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులు, అధికారులు, గొప్పవారు, పేరుగాంచిన వారు. ఇదిగో మనకు ఎవరైతే మనకంటే గొప్పవారు అనుకుంటున్నామో, మనకంటే ఒక గొప్ప ప్రాక్తి, గొప్ప స్థలములో గొప్ప వ్యక్తులుగా ఉంటున్నారు, వారిని ఆశ్రయిస్తే మనకు ప్రయోజనం, వారిని ఆశ్రయిస్తే మనకు మేలు జరుగుతుంది అనుకుంటున్నామో, బైబిల్ సెలవిస్తూ ఉంది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మేలు ఎక్కడా? దేవుని ఆశ్రయించు స్థలంలో. ఆశీర్వాదం ఎక్కడ పొందుకుంటామనంటే దేవుణ్ణి నీవు జీవిత కాలమంతా ఆశ్రయించేంత వరకు దేవుని ఆశీర్వాదం, దేవుని వర్ధిల్లత, దేవుని కృప, దేవుని దీవెన పొందుకోగలుగుతాం. స్తోత్రం కలుగునుగాక. కొంతమంది దేవుణ్ణి కొంతవరకు మాత్రమే ఆశ్రయించేవారు, కొంతవరకు మాత్రమే దేవుణ్ణి ఆశ్రయ దుర్గముగా ఎంచుకునేవారు. కాలాలను దేవుని ఆశ్రయించటం కొరకు పెట్టుకున్నారు. ఇన్ని నెలలు దేవుని ఆశ్రయిస్తున్నాం అనుకొని పెట్టుకొని బ్రతుకుతున్న వారు ఉంటున్నారు. కానీ నేనేమంటానో తెలుసా, నువ్వెంతవరకు ఆశ్రయిస్తే అంతవరకు దేవుని దీవెన పొందుకుంటావు. లేదు లేదయ్యా, నేను సంవత్సరం వరకే కాదు, నా జీవితాంతము వరకు దేవుని ఆశ్రయించి ఆశీర్వాదం పొందుకుంటానని ఒక నిశ్చయత, ఒక తీర్మానములోనికి నువ్వు రాగలిగిన వ్యక్తిగా ఉంటే నేనంటాను, నీవు దేవుణ్ణి ఆశ్రయించు కాలమంతా కూడా దేవుని యొక్క వర్ధిల్లత నీవు పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదం నీవు పొందుకుంటావు. స్తోత్రం కలుగునుగాక. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం రెండవ వచనాన్ని చదవండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ము కొను ద కొను దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని ఉంది. స్తోత్రం కలుగునుగాక. భక్తుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఆయనే నాకు ఆశ్రయము, నేను నమ్ముకొనదగిన దేవుడు ఆయనే. హల్లెలూయా. బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, నేను ఆశ్రయించే దేవుని గూర్చి చెప్పుకొనుచున్న మాట ఏడో తెలుసా? ఆయన నాకు కోట, ఆయన నాకు ఆశ్రయం. ఒకసారి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం దగ్గరికి రండి. ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం దగ్గరికి వస్తే మరొక మాట కనబడుతూ ఉంది. ఆ యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయము కలిగెను. ఇదిగో నేను దేవుని ఆశ్రయించుతూ ఉన్నాను గనక, ఆయనే నాకు ఆశ్రయము గనక నాకు సహాయము ఆయన యొద్ద నుండే దొరుకుతూ ఉందంటున్నాడు. పిల్లరా వినండి, యెహోవా నాకు ఆశ్రయమైన, యెహోవా నాకు కేడమాయన, నేను నమ్ముకొనదగిన దేవుడైనా, నేను ఆయనను ఆశ్రయించు కాలమంతా కూడా నాకు సహాయము చేయువాడు ఆయనే. అందుకనే బైబిల్ చెప్తూ ఉంది, నా హృదయము ఆయన యందు ఎందుకు ఆనందిస్తూ ఉంది, నా హృదయం ఎందుకు సంతోషిస్తూ ఉంది, దేవుని బట్టి ఎందుకు నా హృదయం ఆనందిస్తూ ఉంది అనంటే, నేను ఎవరినైతే ఆశ్రయిస్తూ ఉన్నానో, నేను ఎవరి తట్టయితే నేను కన్నులెత్తుచూ ఉన్నానో, ఎవరని నేను దిక్కు అని ఎవరి చెంతకైతే నేను శరణుజొచ్చి ఉన్నానో ఆయన నాకు సహాయకుడు. స్తోత్రం కలుగునుగాక. ఆయనే నాకు సహాయకుడు. చూడండి, కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదివితే, యెహోవా తన జనులకు ఆశ్రయము. స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎవరికి ఆశ్రయము అంటే తన జనులకు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారందరికీ దేవుడు ఆశ్రయపురం. చాలా మంది దిక్కుతోచని పరిస్థితుల్లో ఆశ్రయము లేక ఒంటరితనముగా బ్రతుకుతూ కుమిలిపోతూ నాలుగు గోడల మధ్యలోనే ఎవరి చెంతకు వెళ్ళి నా సమస్య తెలియజేసుకోవాలని ఎంతో మంది వేదన చెందుతున్న వారు లేకపోయలేరు. ఈ పూట నేను అంటాను ఏంటో తెలుసా? ఆయన తన జనులకు, ఆయన తన ప్రజలకు ఆశ్రయము ఆయన. హల్లెలూయా. ఎవరైతే దేవుని ఆశ్రయించగలుగుతారో వారు ఆశీర్వదించబడతారు. ఎవరైతే దేవుని ఆశ్రయించగలుగుతారో వారు వర్ధిల్లుతారు. ఎవరైతే దేవుని ఆశ్రయించగలుగుతారో వారికి దేవుని సహాయం పొందుకుంటారు. ఎవరైతే దేవుని ఆశ్రయించగలుగుతారో వారి హృదయం ఆనందముగా మారుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భక్తుడు ఒక మాట అంటున్నది చూడండి, కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం దగ్గరికి రండి. కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదమునకు నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అన్నాడు. భక్తుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏడో తెలుసా? ఇక్కడ రాయబడుతూ ఉంది, బాల్యము నుండి నాకు ఆశ్రయము ఎవరు అనంటే నీవే. ఈరోజు నేను అంటాను పిల్లరా, దేవుడు మనకి ఎప్పటి నుండి ఆశ్రయమైన? బాల్యము నుండి ఆయన మనకు ఆశ్రయము అని చెప్పగలిగిన వారమై ఉండాలి మనం. ఒకవేళ బాల్యపు దినాలు దాటి దేవుని ఆశ్రయపురముగా బ్రతకకుండా వచ్చేస్తాం, కానీ యవన దినము నుంచి అయినా ఆశ్రయపురముగా ఆయన ఎంచుకుంటున్నామా? ఇదిగో యవనాన్ని కూడా దాటొచ్చేస్తాం. యవన కాలములో బాల్య వయసులో కూడా దేవుడు మనకు ఆశ్రయముగా ఆయనను ఆశ్రయించేవారుగా లేకపోయాం. కానీ పూటనేమంటానో తెలుసా? యేసయ్యను అంగీకరించిన దినం మొదలుకొని నీ జీవితాంతం వరకు ఈ రోజు నుంచైనా నీవు దేవుడే నాకు ఆశ్రయం అని బ్రతకగలిగితే ఆయనే నీకు సహాయకుడు. స్తోత్రం కలుగును గాక. నేనంటాను పిల్లరా, మనుషుల్ని ఆశ్రయిస్తే చేదబుచ్చుకుంటారేమో, మనుషులను ఆశ్రయిస్తే నిన్ను పక్కన పెడతారేమో, మనుషులను ఆశ్రయిస్తే నిన్ను దూరం పెడతారేమో, మనుషులను ఆశ్రయిస్తే ఒకవేళ నిన్ను తక్కువగా చూస్తారేమో. ఒకవేళ నేను అంటాను, దేవునిని ఆశ్రయించు, ఆయన నిన్నెప్పుడు విడిచిపెట్టడు. ఆయన స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకసారి మనం ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే, ఒక భక్తుడు వచ్చి దేవుడు చెప్పమనేటువంటి మాట చెప్పి ఆ ప్రాంతమంతా తిరిగి వెళ్ళిపోతున్నాడు. వినండి జాగ్రత్తగా. ఎవరైనా అంటే నినివే పట్టణస్థులకు ఇదిగో యోనా వెళ్ళి అందరితో చెప్తూ ఉన్నాడు, దేవుని ఉగ్రత మీ మీదకు రాబోతూ ఉంది అని. దేవుని ఉగ్రత మీ మీదకు రాబోతూ ఉందని నినివే పట్టణస్థులకు యోనా చెప్పి వెళ్ళిపోతే, ఇప్పుడు ఉగ్రతను తప్పించుకోవటానికి ప్రాంతం మారిపోలేదు. ఉగ్రత నినివే పట్టణం మీదకు కదా రాబోతూ ఉందని మరొక పట్టణము దగ్గరికి వెళ్ళిపోలే. మరి ఇదిగో నినివే పట్టణస్థులందరూ ఏం చేస్తారు అని అంటే, బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, చిన్నలు పెద్దలు అందరూ కూడా దేవుని ఆశ్రయించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆశ్రయించటం అనంటే ఇంకా ఆయనే దిక్కని ఆయన దగ్గర ఉండిపోయారు అంతే. స్తోత్రం కలుగునుగాక. ఇంకెవరి దగ్గరికి పరుగులెత్తుకొని వెళ్ళలే. ఆ ఉగ్రత నుంచి తప్పించబడటానికి ప్రాంతాలు మారలే, ఉగ్రత నుంచి తప్పించబడటానికి ప్రదేశాలు మారిపోలే, ఉగ్రత నుంచి తప్పించబడటానికి మరొక మరొక ప్రయత్నాలు నినివే పట్టణస్థుల్లో లేవు. కానీ ఇదిగో మనుష్యుడుగా, ఒక దైవజనుడుగా, ఒక వ్యక్తిగా దేవుడు చెప్పమన్న మాట చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా వారికి దిక్కు ఎవరు? ఇప్పుడు దేవుడే అని ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా దేవుని చెంతకు వచ్చి ఆయనను ఆశ్రయించారు. ఆశ్రయించగా ఆయన పాదాలు చెంత మొరపెట్టగా, నీవే మా దిక్కు, ఈ ఉగ్రత నుంచి తప్పించగలిగిన దేవుడు అని ఆయన చెంత ఉండిపోతే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ ఉగ్రత నుండి ఇదిగో నినివే పట్టణస్థులను తప్పించినట్లుగా, నినివే పట్టణస్థులను మరలా క్షేమ కలిగినటువంటి వారిగా దేవుడు ఉంచినట్లుగా లేఖనంలో రాయబడుతూ ఉంటుంది. ఈ పూట నేనేమంటున్నానో తెలుసా? మన ఆశ్రయ దుర్గం దేవుడే ఉంటే మన సహాయకుడు కూడా దేవుడై ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంతేకాకుండా పిల్లలు, ఒకసారి దేవుని వాక్యంలో ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనం దగ్గరికి రండి. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడినటువంటి మాట చదవండి. రాజు యొక్క ఆ శాసనమును ఏ సంస్థానమునకు వచ్చునో అక్కడయున్న యూదులందరూ ఉపవాసముండి మహా దుఃఖముతోనూ ఏడుపులోను రోధములోను ఆ స్తోత్రం కలుగునుగాక. ఇదిగో యూదా ప్రజలకు ఒక రాజు దగ్గరికి ఒక శాసనం వెళ్లుతూ వస్తూ ఉంది. ఆ శాసనమును ఎక్కడికైతే వచ్చిందో ఇంకది ఆ శాసనము ద్వారా ప్రజలందరూ కూడా ఇంకా అందరూ చనిపోయే పరిస్థితుల్లో, నాశనం అయిపోతున్న పరిస్థితుల్లో ఇంకా వీళ్ళకేమి చేయాలి? ఇదిగో రాజును ఆశ్రయించాలి అని అంటే రాజు ద్వారా పని జరగదు. అయ్యా మా మా మీదకు రబ్బోతున్నటువంటి ఈ ఉగ్రత, ఈ యొక్క భయంకరమైనటువంటి వేదన, ఇదిగో మా మీదకు రాబోతున్నటువంటి మరణదండన, అయ్యా మా మీద నుంచి తప్పించండి అని రాజును ఆశ్రయిస్తే పని జరగదు. కారణం ఏంటో తెలుసా? రాజు దగ్గర నుంచి ఆ శాసనం వస్తూ ఉంది. రాజు ద్వారా జరగదు, అధికారి ద్వారా జరగదు, మనుషుడి ద్వారా జరగదు. మరి ఎవరిని ఆశ్రయిస్తే మనకు సహాయము దొరుకుతుందని వారు ఆలోచన చేసుకొని యూదులందరూ, ఎస్తేరు, పనికత్తులు, మర్దుకై అందరూ కూడా దేవునిని ఆశ్రయించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ ఉపవాసం ఉండి మహారోదన, మహా కన్నీళ్ళతో, ఏడుపుతో, దుఃఖముతో దేవుని పాదాలు చెంత ఏడుస్తూ ఉంటే కృప కలిగిన దేవుడు ఆయనను ఆశ్రయించే ప్రజలకు మేలు చేస్తాడు, ఆయన ఆశ్రయించే ప్రజలకు సహాయము చేస్తాడు. గనక ఏ రాజు శాసనమైతే వచ్చిందో దేవుడే శాసనములు మార్చేశాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడే శాసనములు మార్చేశాడు. నేనంటాను, ఈ యూదా ప్రజలు రాజు దగ్గరికి వెళ్తే శాసనము మారలేదు. యూదా ప్రజలు నాయకుల దగ్గరికి వెళితే, నాయకులను ఆశ్రయిస్తే శాసనములు మార్చబడలే. మరి ఏంటి, ఎవరు శాసనములు మార్చింది అని అంటే బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, యూదా ప్రజలు దేవుని ఆశ్రయించారు, యూదా ప్రజలు దేవుని పాదాలు చెంత మొరపెట్టారు, యూదా ప్రజలు నీవే మా దిక్కు అని ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకున్నారో ఆయనను ఆశ్రయించు ప్రజలకి దేవుడు సహాయకుడని బైబిల్ చెప్తూ ఉంది. స్తోత్రం కలుగునుగాక. అందుకని ఈ పూట నేనేమంటానో తెలుసా, ఏ పరిస్థితుల్లోనైనా మనము ఉండిన వేళ మనుషులను ఆశ్రయిస్తే జరగదు అనుకొని నువ్వు వేదన చెందొద్దు. నేను ఈ పూట అంటాను, దేవుని ఆశ్రయించు, ఆయన నీకు సహాయం చేయవాడు ఆయన. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పిల్లరా, ఒక పాపాత్మురాలనబడినటువంటి స్త్రీ పాపము చేత పట్టబడి పిల్లర ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని ఆశ్రయించినా, ఏ వ్యక్తిని ఆశ్రయించినా ఆ పాపపు యొక్క మరణము నుండి ఎవరు విడిపించలేరు. కారణం ఏంటో తెలుసా? గ్రామ గ్రామం అంతా కూడా ఆమెను రాళ్ళు పెట్టి చంపడానికి ప్రయత్నిస్తూ పరుగులెడుతూ ఉంటున్నారు. పిల్లరా వినండి, ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా అదే చెప్తారు, అమ్మా నువ్వు పాపం చేయటం వల్లే కదా నీ మీద వారు రాళ్ళు విసిరి చంపాలనుకుంటున్నారు, వారు చేసింది కూడా రైటే కదని ఒక అధికారి దగ్గరికి వెళ్ళినా అదే మాట్లాడుతూ ఉంటే. కానీ పిల్లరా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నా మరణము నుండి నేను బయటకు రాలేను గనుక ఈ ప్రజల యొక్క మరణము నుండి, ఈ ప్రజల యొక్క నా మీద ఉండేటువంటి ఈ రాళ్ళ నుండి నేను తప్పించబడాలి అని అంటే మనుషుల దగ్గరికి వెళితే నేను క్షేమం పొందుకోలేను అని ఇప్పుడు ఆ పాపాత్మురాలనబడినటువంటి స్త్రీ ఎవరిని ఆశ్రయించిందో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరుగులెత్తుకొని పరుగులెత్తుకొని పరుగులెత్తుకొని, నేనంటాను గ్రామములో నుండి ఆమె పట్టబడినటువంటి ఆ ఇంటి నుంచి బయటకు వచ్చినది మొదలుకొని ఎన్ని ఇల్లులుండో, ఎన్ని ఎంతమంది పెద్దలు ఆమెకి ఎదురుపడరు, ఎంతమంది నాయకులు అన్నవారు ఆమెకి ఎదురుపడరు. కానీ ఏ ఇంటిని, ఏ పెద్దను, ఏ నాయకుడిని, ఏ అధికారిని, ఏ మనుషుణ్ణి ఆశ్రయించలేదు. కానీ పరుగులెత్తుకొని పరుగులెత్తుకొని యేసయ్య దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కారణం ఏంటో తెలుసా? యేసయ్యను ఆశ్రయిస్తే, యేసయ్య దగ్గర ఉంటే, యేసయ్య దగ్గర నేను ఉండగలిగితే, ఇదిగో ఆయన నన్ను విడిపించగలిగిన వాడని, ఆయన నాకు సహాయము చేయగలిగిన వాడని ఆ స్త్రీ గుర్తెరిగింది గనక ఆమె పరుగెడుతున్నప్పుడు ఎంతో మంది ఎదురుపడినా ఆమె ఆ వాళ్ళ దగ్గర ఉండిపోలే. ఆమె పరుగెడుతూ ఉంటున్నప్పుడు ఎంతో మంది పెద్దలు, నాయకులు, అధికారులు అనబడిన వారి ఇళ్ళలు ఆమెకు కనబడిన అక్కడ ఆగిపోలే. మరి ఎక్కడ ఆగిందో తెలుసా? ఎవరి దగ్గరకు వెళ్ళి ఆశ్రయంగా ఉండగలుగుతామో, ఆయన మనకు సహాయకుడు ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరికి వెళితే, ఆయన నాకు ఆశ్రయంగా ఉంటే నాకు సహాయము చేయు దేవుడు ఆయనే అని పరుగులెత్తుకొని పరుగులెత్తుకొని యేసయ్య దగ్గర నిలిచిపోయింది. యేసయ్య దగ్గర ఆగిపోయింది. ఆయనను ఆశ్రయించింది. ఈ పూట నేనేమంటున్నా తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించింది, సహాయం పొందుకుంది. దేవుణ్ణి ఆశ్రయించింది, ఆ రాళ్ళు దెబ్బల నుంచి తప్పించబడింది. దేవుణ్ణి ఆశ్రయించింది, చంపాలనుకున్నారు, మరణము నుండి విడిపించబడింది. దేవుణ్ణి ఆశ్రయించింది, పాపము చేయకుండా బ్రతుకు అని ఒక క్షమాపణే పొందుకుంది. స్తోత్రం కలుగునుగాక. అమ్మా, వారెవరు నిన్ను శిక్షించలేదు కదా? లేదయ్యా, అయితే నేను నిన్ను శిక్షించను అంటే శిక్ష నుండి కూడా విడుదల పొందింది.
ఈ పూట నేను అంటాను, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎంత మేలో. ఇందాక మనం చదువుకున్నాం, నాయకులను రాజులను నమ్ముకున్నట కంటే, మనుషులను నమ్ముకున్నట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఎంత మేలో తెలుసా? దేవుని ఆశ్రయిస్తే క్షమాపణ దక్కుతుంది మనకి. దేవుని ఆశ్రయిస్తే పశ్చాత్తాపం పొందుకుంటాం. దేవుని ఆశ్రయిస్తే ఇదిగో పాపములు విడుదల పొందుతాయి. దేవుని ఆశ్రయిస్తే మరణము నుండి బయటపడతాం. దేవుని ఆశ్రయిస్తే మనుషులు దెబ్బల నుంచి, రాళ్ళు దెబ్బల నుంచి అయినా, ఏ పరిస్థితుల్లో నిన్నైనా మనం విడుదల పొందుతాం. దేవుణ్ణి ఆశ్రయించగలిగితే దేవుడు అంటాడు, అమ్మ వారెవ్వరు నిన్నేమనలేదు కదా, అయితే నేను నిన్నేమనను, కానీ సమాధానం కలిగా వ్యక్తిగా బ్రతుకు, నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక మీదట పాపము చేయకని ఆమెను ఒక ధైర్యం చెప్పి ముందుకు పంపిస్తాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎంత మేలు తలు దక్కుతుందో మనకి. ఈ పూట నేను అంటాను, దేవుని ఆశ్రయించు, ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా నిలవబెట్టుకో. ఆయనే నీకు ఆశ్రయమని నీ జీవిత కాలమంతయు కూడా ఆయన్ను ఆశ్రయించగలిగితే, నేనంటాను పిల్లరా, ఈ లోకములో మనుషుడు ఎవ్వరు నీకు ఇవ్వలేనంత ఆనందాన్ని నీవు ఆశ్రయించే దేవుడు ఒక్కడే నీకు ఇవ్వగలిగిన వాడు. హల్లెలూయా. ఒక చివరి మాట, ఒక మాట చదువుకొని ముగించుకుందాం. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆ ఆ చూడండి, ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట, అక్కడ మనకు కావలసినటువంటి మాట చూద్దాం. చూడండి, ఇదిగో నా ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు ధైర్యము పుట్టింపుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పదిహేడు పదిహేడు వచనంలో ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయం, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయం. దేవా, నేను భయాలలో ఉండి నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాను. ఈ భయములో నాకు కావలసినది ధైర్యం, నాకు ధైర్యం పుట్టించు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పూట జాగ్రత్తగా వినండి. ఆపత్కాలం అంటే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు దేవుని ఆశ్రయించగలిగితే ఆయన నీకు తగ్గిన సమయమందు దేవుడు నీకేం చేస్తాడో తెలుసా? ఎక్కడ నువ్వు ఆశ్రయించగలుగుతున్నావో ఆ పరిస్థితుల్లో దేవుడు నీకు సహాయకుడుగా నిలవబడుతున్నాడు. భయాలు వెంటాడుతున్నాయి, భయాలలో నువ్వు దేవుని ఆశ్రయించగలిగితే ధైర్యాన్ని దేవుడు కలుగు చేస్తాడు. అనారోగ్యములో దేవుని ఆరో ఆశ్రయించగలిగితే ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు. అప్పుల సమస్యలలో కూరికిపోతూ బయటకు రాలేక, లోన ఉండలేక, ఏ రోజు పడితే ఆ రోజు అప్పుల వారు వచ్చి మనలను వేధిస్తూ ఉన్న వేళలో బ్రతకాల చావాలా అనుకునే పరిస్థితుల్లో నీవు ఉండిన వేళల్లో నీవు దేవుని ఆశ్రయించగలిగితే దేవుడే నీకు సహాయకుడుగా నిలవబడతాడు. ఈ పూట నేనంటాను, దేవుడు మనకి ఎందుకో తెలుసా? ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనకు సహాయకుడని, ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనకు మనలను వర్ధిల్ల చేస్తాడని, ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడని, ఆయన మనల్ని ఆస్ మనము ఆయనను ఆశ్రయిస్తే మనల్ని క్షేమ కలిగినటువంటి స్థలములో నిలవబెడతాడని వాక్యంలో రాయబడుతూ ఉంటుంది. ఎప్పటి వరకు, ఎంత కాలము వరకు దేవుణ్ణి ఆశ్రయించాలి అని అంటే, మనం ప్రారంభంలోనే చదువుకున్నాం ఒక మాట దినవృత్తాంతాల్లో, బైబిల్లో చదవబడినటువంటి దినవృత్తాంతాల్లో ఇరవై ఆరు అధ్యాయం ఐదో వచనంలో మనం చదువుకున్న మాట ఏంటో తెలుసా? ఆ దేవుని ప్రత్యక్షత తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాకు యెహోవాను ఆశ్రయించినంత కాలము. ఈ మాట పట్టుకోండి, నేను ముగింపులోకి వస్తున్నాను. ఎప్పటి వరకైతే, ఎప్పటి వరకయ్యా మనం దేవుని ఆశ్రయించాలి? ఎప్పటి వరకైతే అయ్యా నేను దేవుని తట్టు ఉండాలి, దేవుని తట్టు కన్నులెత్తాలి, దేవుని దగ్గర నేను ఉండాలి, ఆయన నాకు ఆశ్రయ దుర్గముగా కేడముగా ఉండాలి అని అంటే, నేనంటాను బైబిల్ చెప్తూ ఉంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఆయన యెహోవాను ఆశ్రయించు కాలమంతా దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. నువ్వు ఎంతవరకు దేవుని ఆశ్రయిస్తావో అంతవరకు దేవుని యొక్క వర్ధిల్లత నీలోకి వస్తుంది, అంతవరకు దేవుని సహాయం పొందుకుంటావు. అందుకని పూట ముగింపులోకి వస్తున్నా, దేవుణ్ణి జీవితాంతము వరకు ఆశ్రయిస్తూ బ్రతుకు, జీవితాంతము వరకు దేవుని వర్ధిల్లత చూడగలుగుతావు. జీవితాంతము వరకు బ్రతుకు కాలమంతయు కూడా ఏ పరిస్థితులు చోటు చేసుకున్నా దేవుని మాత్రం వదిలిపెట్టక, దేవుని మాత్రం విడిచిపెట్టక, దేవుని మాత్రం పక్కన పెట్టక, దేవునికి మాత్రం దూరం కాక నీవు దేవుని ఆశ్రయించు. నీ కన్నీరే ఉండినా, నీ బాధలే ఉండినా, నీ వేదనే ఉండినా, నీవు తట్టుకోలేనటువంటి దుఃఖము వేదనే నీ జీవితంలో చోటు చేసుకున్నా, నీవు ఆశ్రయించే దేవుడు నీ కన్నీటిని తుడిచి నీకు సహాయం చేయగలిగిన వాడు. నీవు ఆశ్రయించే దేవుడు నిన్ను వర్ధిల్లతలోనికి నడిపించగలిగిన వాడు. నీవు ఆశ్రయించే దేవుడు నీకు సహాయకుడుగాను నిన్ను ఆశీర్వదించే దేవుడుగా నీ జీవితంలో నిలవబడతాడు. అట్టి కృప దేవుని ఆశ్రయించే ప్రజలకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరి కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరి కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.